అందరికీ నమస్కారం. నా తాండూరు ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తాండూరులో ప్రజలందరూ కూడా ఐక్యమత్యతో కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మన ఈరోజు స్వతంత్రంగా ఉన్నాము. ప్రపంచంలో భారతీయులందరూ కూడా స్వేచ్ఛగా మరి అన్ని రంగాలలో ఈరోజు ముందుకు దూసుకెళ్తున్నారంటే ఎంతోమంది పుణ్యాత్ముల బలిదానాలే అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి మన పూర్వీకులు కలలు కన్న భారతదేశాన్ని మనం సాధించాలంటే మనం అందరం కూడా మన బాధ్యతగా మనం భావించాలి. కుటుంబం పట్ల, గ్రామం పట్ల, మన తాండూరు పట్ల, మన తెలంగాణ పట్ల, మన భారతదేశం పట్ల మనం ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా వివరించినప్పుడే మన పూర్వీకులు కలలు కన్న భారతదేశాన్ని మనం చూస్తామని చెప్పి నేను మీ అందరితో తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తాండూరులో మరి భారీ వర్షాలు పడతా ఉన్నాయి. కాగ్నా పరివాహక ప్రాంతాలలో మరి ఎన్నో ముప్పు గ్రామాల్లో ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. నేను ప్రజలందరితో ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి కాగ్నా పరివాహిత ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వర్షాలు తగ్గేంత వరకు ఇంటి పట్టాన్నే ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా చిన్నపిల్లలను వాగుల వంకకు, మోరిల వద్దకు, నాలాల వద్దకు పంపకండి అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.